హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. మనం ఈరోజు రాజమహేంద్రవరంలో ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు సీనియర్ శాసనసభ్యులు గౌరవనీయులు బుచ్చయ్య చౌదరి గారి నివాసం దగ్గరకు వచ్చాం. ఇప్పుడే మా ఇక్కడ నాయకులు గోవింద్ గారు కూడా వచ్చున్నారు. కాన్సెప్ట్ ఏంటంటే, పారా క్రీడలకు సంబంధించి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ 4 ద్వారా ఎంతోమంది దివ్యాంగ క్రీడాకారులు మరి లబ్ధి పొందుతున్నారు. మరి ఇలాంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల వద్దకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ నుంచి ఈ రాజమహేంద్రవరం నుంచి రెండో విడతగా ఈ పారా క్రీడల చైతన్య యాత్రను మొదలుపెట్టాం. మనం ఇప్పుడే అతి కొద్ది నిమిషాల్లోనే సీనియర్ శాసనసభ్యులు గౌరవనీయులు పూజ్యులు దైవ సమానులు మన బుచ్చయ్య చౌదరి గారి దగ్గర నివాసం దగ్గర ఉన్నాం. అక్కడి నుంచే ఈ యొక్క పోస్టర్లను కూడా ఆయన చేతుల మీదుగా ఆవిష్కరించిన తర్వాత ఇక్కడి నుంచే మనం ఈ ఉభయ గోదావరి జిల్లాల్లో ఈ పారా క్రీడల చైతన్య యాత్రను మొదలు పెట్టబోతున్నాం. ఇప్పుడు మిత్రులు మన గోవింద్ గారు సీనియర్ సభ్యులు మన గోవింద్ గారు ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మరి మన బుచ్చయ్య చౌదరి గారిని ఇక్కడ నివాసానికి వచ్చాం. త్వరలో అతి కొద్ది నిమిషాల్లోనే చౌదరి గారిని కలిసే అదృష్టం భాగ్యం కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సీనియర్ సభ్యులైన ఆయన్ని మరి పేపర్లో టీవీలో చూడటం కానీ ప్రత్యక్షంగా చూడాల్సిన పరిస్థితి లేదు. ఇప్పుడు అతి కొద్ది నిమిషాల్లోనే చౌదరి గారిని మనం కలవబోతున్నాం. చాలా ఆనందంగా ఉంది, ఆనందపడుతున్నాం. మనకు ఆ దగ్గర ఇలాంటి అవకాశం కల్పించిన మన గోవింద్ గారికి కూడా ప్రత్యేకంగా మా నెల్లూరు జిల్లా పారా క్రీడల కమిటీ అధ్యక్షుడి హోదాలో ఆయన కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. చూడొచ్చు ఎంత సింపుల్సిటీగా మన ఎమ్మెల్యే గారు నివాసం చాలా సింపుల్గా ఉంటారు ఈయన. చూడొచ్చు మనం ఈ రాజమహేంద్రవరంలో. Thank you for all. Thank you. మళ్ళొద్దాం మళ్ళీ. Thank you.